ప్రకాశం జిల్లా విశ్వబ్రాహ్మణ ఉద్యోగుల సంక్షేమ సేవా సంఘం ఒంగోలు వారి 31వ కార్తీక వన సమారాధన మహోత్సవము విశ్వబ్రాహ్మణ కళ్యాణ మండపం నందు ప్రకాశం జిల్లా విశ్వబ్రాహ్మణ ఉద్యోగుల సంక్షేమ సేవా సంఘం అధ్యక్షులు బ్రహ్మశ్రీ రావూరి లక్ష్మయ్య ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథులుగా ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ మరియు AndhraPradesh రాష్ట్ర విశ్వ బ్రాహ్మణ సంక్షేమం మరియు అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ శ్రీమతి కమ్మరి పార్వతమ్మ హాజరయ్యారు. ఈ సందర్భంగా వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు, నృత్య ప్రదర్శనలు, బ్రహ్మశ్రీ దాసోహం వెంకటేశ్వరాచార్యులు గారిచే కథారూపంలో వాయిద్య గానము కూడా అనంతరం విశిష్ట అతిథులకు సన్మానము చేశారు. అయితే ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ విశ్వబ్రాహ్మణులు చైర్పర్సన్ గారై కుమార్తె పార్వతమ్మ ఆధ్వర్యంలో విశ్వబ్రాహ్మణ జాతికి అందవలసిన ఫలాలను సాధించుకోవటంలో తన వంతుగా వారికి అన్ని వేళలా నా సహాయ సహకారాలు ఉంటాయని తెలిపారు. అందరూ సమైక్యంగా ఉండి తమ జాతి ఔన్నత్యాన్ని చాటి చెప్పాలని తెలియజేశారు. ఇక ఈ కార్యక్రమంలో ఒంగోలు విశ్వబ్రాహ్మణ సంఘం నాయకులు, ప్రకాశం జిల్లా విశ్వబ్రాహ్మణ ఉద్యోగుల సంక్షేమ సేవా సంఘీయులు తదితరులు పాల్గొన్నారు.
ఎమ్మెల్యే గారు చెప్పారు, మీ సమస్యలు పరిష్కరించడానికి మేము ఇంకా చాలా సులభమైన మార్గం ఎమ్మెల్యే గారు చాలా బాగా స్పందించడం జరిగింది. అది ఏదైనా ఉన్నా కానీ, ఇంకా ఏ సమస్యలు ఉన్నా కానీ మా దృష్టికి తీసుకురండి. సమస్యలు చెప్పడం కాదు, ఒక రిప్రజెంటేషన్ ఇవ్వాలి. రిప్రజెంటేషన్ ఇస్తేనే ఏమైనా పనులు జరుగుతాయి. అలాగే త్వరలోనే కార్పొరేషన్లో నిధులు వస్తాయి. అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కార్పొరేషన్ నిధులు వచ్చేలాగా మేము చూసుకుంటాము. నిధులు వస్తాయి. కార్పొరేషన్లో చాలా మంది ఎన్నో ఆశలు పెట్టుకొని ఉంటారు. కాకపోతే అది ఎంత ఉంటుందనేది కానీ మనం వాళ్ళు ఆలోచన చేయాలి. బ్యాంకు ద్వారా వాళ్ళ లావాదేవీలను బట్టే బ్యాంకు వాళ్ళు రుణం ఇస్తారు.
విశ్వబ్రాహ్మణ ఉద్యోగ సంఘం వారు ఈరోజు కార్తీక వనభోజనాలు పెట్టుకోవటం, దానికి మీలో ఒకటిగా నన్ను కూడా ఆహ్వానించినందుకు మనస్ఫూర్తిగా ముందు కమిటీ వాళ్ళందరికీ కూడా నా నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. దీనికి సభాధ్యక్షులు, అదేవిధంగా విశ్వబ్రాహ్మణ సేవా సంఘం అధ్యక్షులు లక్ష్మయ్య గారు, అదేవిధంగా మన రాష్ట్ర విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ మన పార్వతమ్మ గారు, అదేవిధంగా ఏసీబీ చైర్మన్ పెద్దలు కిరణ్ కుమార్ గారు, అదేవిధంగా మన ఏఎస్సీ చైర్మన్ రాజుగడ వెంకట్రావు గారు, అదేవిధంగా స్వర్ణలత గారు, వేరే వచ్చిన అందరూ కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున నా నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. ఒకటి ఈరోజు కార్తీక మాసం అనగానే అందరి కుటుంబాలు ఒకరు కలుసుకోవటం, అందరి కష్ట నష్టాలు మాట్లాడుకోవటం, అందులో మహిళలు కూడా ప్రత్యేకించి సంవత్సరంలో ఒకసారి ఏదన్నా ఫంక్షన్ కలుస్తాం తప్పితే ఇలాంటి వనభోజనాలకు మనందరం కూడా ఒకరు కలుస్తాం.